ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి మీ అంకిత భావం మరియు కష్టపడి పనిచేసే స్వభావం ఈరోజు మీకు మంచి గుర్తింపును తీసుకువస్తాయి. పై అధికారులు లేదా సహోద్యోగులు మీ పనితీరును ప్రశంసించవచ్చు. మీరు చేసిన ప్రయత్నాలకి ఫలితం దక్కే సూచనలు ఉన్నాయి. కొన్ని ఆర్థిక లాభాలు కూడా పొందే అవకాశం ఉంది. గతంలో పెట్టిన పెట్టుబడులు లేదా దీర్ఘకాలిక ప్రణాళికలు ఇప్పుడు ఫలితాలను ఇవ్వవచ్చు. ఆర్థిక విషయాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు లేదా వ్యక్తిగత సౌకర్యాల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అయితే సరైన ప్రణాళికతో మీరు మీ ఆర్థిక పరిస్థితిని సమతుల్యంగా ఉంచగలుగుతారు. అనవసర ఖర్చుల్ని తగ్గించడం మంచిది. కుటుంబ జీవితంలో ఈరోజు ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. మీ విలువైన సమయాన్ని మీ పిల్లలతో గడపడం మీకు అపారమైన ఆనందాన్ని ఇస్తుంది. పిల్లలతో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతని ఇస్తుంది మరియు మీ కుటుంబ బంధాలని మరింత బలపరుస్తుంది. కుటుంబ సభ్యులతో సంభాషణలు పెరుగుతాయి. పెద్దల నుండి విలువైన సలహాలు పొందే అవకాశం ఉంది. మీ బంధువులతో సంబంధాలు కొంత సున్నితంగా ఉండవచ్చు. వాస్తవాలతో పోరాడితే కొన్ని సందర్భాల్లో బంధువుల్ని బాధపెట్టే పరిస్థితి రావచ్చు. కాబట్టి మాటల్లో సంయమనం పాటించండి. మీ భావోద్వేగాల్ని నియంత్రించుకోవడం ఈ రోజు మీకు ఎంతో అవసరం. వివాదాలు లేదా అపోహలు తలెత్తకుండా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ సంబంధాల్లో ఈరోజు సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీరు మీ భాగస్వామిని రొమాంటిక్ డేట్కి తీసుకువెళ్తే అది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. గతంలో ఉన్న అపోహలు తొలగి పరస్పర అవగాహన పెరుగుతుంది. ప్రేమలో కొత్త ఉత్సాహం మరియు మధురమైన క్షణాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. వివాహితుల జీవితంలో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మీ భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. మీ కుటుంబ జీవితం మరింత సంతోషంగా మారుతుంది. అయితే చిన్న విషయాల్లో అనవసరంగా వాదనలు పెంచుకోవద్దు. పరస్పర గౌరవం మరియు సహనం మీ వైవాహిక జీవితాన్ని సుఖమయంగా ఉంచుతాయి. వృత్తి జీవితంలో ఈరోజు మీరు చురుకుగా ఉంటారు. మీ సమాచార నైపుణ్యాలు ప్రశంసనీయంగా ఉంటాయి. మీ మాటల శైలి మరియు ఆలోచన విధానం ఇతరులని ఆకట్టుకుంటాయి. కొత్త అవకాశాలు లేదా ప్రాజెక్టులు మీకు రావచ్చు. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. అయితే కొత్త ఒప్పందాలు లేదా భాగస్వామ్యాలు కుదిరే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణకి సంబంధించిన ప్రణాళికలు ఫలప్రదంగా ఉంటాయి. మార్కెట్ పరిస్థితుల్ని జాగ్రత్తగా విశ్లేషించండి. విద్యార్థులకి ఈరోజు ఏకాగ్రత పెరుగుతుంది. చదువులో పురోగతి కనిపిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. సామాజిక జీవితం కూడా ఈరోజు చురుకుగా ఉంటుంది. మిత్రులతో గడిపే సమయం మీకు సంతోషాన్ని ఇస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీ సామాజిక వలయాన్ని విస్తరించుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. కుష్ఠరోగులకు లేదా అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, వారి పట్ల దయగా ఉండడం మీ ప్రేమ జీవితానికి మరియు వ్యక్తిగత జీవితానికి శుభప్రదంగా ఉంటుంది. ఉదయం సూర్యోదయానికి ముందు ధ్యానం చేయడం మరియు దేవుణ్ణి ప్రార్థించడం మీకు అదృష్టాన్ని కలిగిస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.